నాకు మంచి కాఫీ తాగాలని ఉంది అమ్మో నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి రావాలి తండి ఏంటో అన్నయ్యా మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు రేయ్ స్వామి అర్థమైంది శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా నేను ఎల్లు పట్టుకొచ్చేస్తా ఎక్కడికి స్వామి మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా అందులో కాఫీ చాలా బాగుంటుంది నేను ఎల్లు పట్టుకొచ్చేస్తా ఆ స్వామి అమ్మా కాఫీ అంటే అక్కడికే వెళ్ళి వేడివేడిగా తాగాలి నేను వస్తాను పదే అవునమ్మా అక్కడ నేను కూడా తాగినా చాలా బాగుంటుంది వెళ్ళు థ్యాంక్ యూ అన్నయ్యా పాడుతూ పని చేస్తాం హు కాఫీ బాగుంది ఎవరు చేశారు ఆ మా రవణ పెట్టాడమ్మా రవి ఎవరు రమణ రవణ ఆ మేడం పిలుస్తున్నారు ఇతనే రవన్న శిరీష మీరా రవి నువ్వేంటి ఇక్కడ కాఫీ బాగుందా చాలా అది కాదు రవి నువ్వు ఇక్కడ ఈ హోటల్ మనోళ్ళదే మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా చాలా బాగున్నారు

డాక్టర్ త్వరగా చూడండి డాక్టర్ డాక్టర్ తీసుకోండి అతను భూమికి సంబంధించిన పేపర్స్ ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకు వడ్డీ కట్టలేదని అప్పు ఇచ్చిన త్వర ఎంఆర్ ఆఫీస్లో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు ఈ ఎంఆర్ ఆఫీస్లో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కండి నరికేడు ఏంటి రవి నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు ఒక చోట సరిగ్గా రాదు ఏం చేస్తావు ఎరైజర్తో సరిచేస్తావా లేకుంటే ఆ ని చింపేస్తావా మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన తప్పు చేసిన ప్రతి ఒక్కరిని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు సవాలు పానుకోటి నర్స ల్యాండ్ ఎవరు చూస్తున్నారు మీరెవరు ఇదిగోండి అప్లికేషన్ ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఎవడేం చేయలేడు నీ నిర్లక్ష్యం నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా ఏంటో మా గొడవ హలో సార్ ఓకే సార్ యు ఆర్ డిస్మిస్డ్ పియోన్ నేను ఒక పేపర్ ఇస్తాను అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి అలాగే మేడం ఎవరమ్మా మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ మీ పరిస్థితులు నాకు తెలుసు పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు నేనే మీ ఊరు వస్తాను ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు మీ పని పూర్తయిపోతుంది ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీసులో మీ పవర్ చూపించారట అన్నయ్య నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా పాపం కన్నీళ్ళు పెట్టుకున్నాడు అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందు చనిపోయాడు అన్నయ్య కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి కానీ వీళ్ళ నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి అన్నయ్య మా సమస్య పేదరికం కాదు అలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ల డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది అందుకే నా పన్నం చేయనివ్వండి స్నానం చేసి రండి భోజనం చేద్దాం మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు తన వాళ్ళ పేర్లు చెప్తారు వాళ్ళని పిలవండి వచ్చావు రవి మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా మాటి మాటికి రావడం ఎందుకని వచ్చేసారు రవి కాఫీ కొత్త సాయనండి పెళ్లి చేసుకోవచ్చు ఏ అదేంటి అలానే సారు ఎస్ ఈ భలే వారండి బాబు రండి ఎంఆర్ఓ సిరీష రెడ్డి గారు శిరీష రెడ్డి సిరిష అని పిలవచ్చిగా అమ్మమ్మ పులికి పంచా లాగా సోహా అది మన ఐడెంటిటీ అది అంతా కొట్టాలి సరే బాబాయ్ నేను ఫ్రెష్ అయ్యే మీరు కానివ్వండి బాహ అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం చుట్టుపక్కల సిరీస్ కొన్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది నేను అడగ ముందే పార్టీ హైకమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్ ఉండడం వల్ల టికెట్ ఇచ్చింది అనేవాళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళారమ్మా బయటికి వెళ్ళారా అలాగే మేడం రవి కూర్చో పర్లేదు మేడం మేడం ఏంటి శిరీషనే పిలవచ్చుగా అది కాదండి ఎవరైనా కూర్చో కూర్చోవయ్యా ఇది ఆఫీస్ కాదు రవి మా ఇల్లు పట్టించి చూసారమ్మా రవి అడవిలో నక్సల్స్ ఎక్కడ ఉంటారో తెలుసా నీకు ఏంటి శిరీష అడవిలో నక్సల్స్ ఎక్కడ ఉంటారో తెలుసా నీకు ఎందుకు శిరీష గారు తెలుసా తెలీదా నాకు ఎలా తెలుస్తుంది అండి చూచాయిగా ఆయన తెలీదా సరే ఎక్కడుంటారో నాకు ఐడియా ఉంది సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం అది కాదండి నువ్వు వస్తున్నావు అంతే తిను ఇది ఎక్కడ కూడా రా బాబు సడన్గా నక్సల్స్ ఉంటుంది అడుగుంటుంది కొంప తీసిన మీద అనుమానం వచ్చిందే ఏంటి రవి ఇక్కడే ఇక్కడే ఆపసారి ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు ఇప్పుడు జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు రవి చుట్టూ చూడు పైన వెన్నెల పక్కనే వెన్నె ఎంత బ్యూటిఫుల్గా ఉందో అవునా అవునా ఏంటి అసలు ఎప్పుడు చూసినా ఎందుకల్లా డల్ గా ఉంటున్నావు కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా ఏమైంది అది ఒక్క నిమిషం హలో మేడం పేషెంట్ కి అర్జెంట్ గా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం ఆ రవి ఆ అర్జెంట్ గా హాస్పిటల్ పోని ఏమైంది పోని రండి మేడం ప్లీజ్ రండి పోలీసులకి నక్సల్స్ కి కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో గోడెం కురొడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్ ఆ బ్లడ్ గ్రూప్ మా హాస్పిటల్లో లేదు అందుకే మీకు కాల్ చేశాను అవును మేడం పడింటి డాక్టర్ థాంక్యూ మేడం

తలనొప్పిగా ఉంది చేసిస్తాగని తర్వాత నువ్వు బోన్ చేయాలి మీరేంటి ఇలా మంచినీళ్ళ కోసం వస్తున్నాను ఓ లోపల పదండి ఇదిగోండి మంచినీళ్ళు ナマステマラガロ。 మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి షాక్ కావాల్సిన అవసరం లేదు జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు అవి ఆగాలంటే దారులు ఉన్నాయి ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి లేదా మీరు చనిపోవాలి సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉందని కబుర్ వచ్చింది మేము వచ్చే లోపు ఎలక్షన్స్ ఆగిపోయా న్యూస్ రావాలి ఇదిగో రవి లాల్ సలాం కామ్రేడ్ ప్రపంచంలో వాళ్ళ చావులన్నీ నమ్మక ద్రోహంతోనే జరుగుతాయని నిరూపించావు రవి అన్నయ్యని కూడా అచ్చను ఇలాగే చేస్తావు కదా ఎందుకు రవి ఏం జరిగింది అన్నీ బాగుంటే దేశం తరఫున బ్యాడ్మింటన్ ఆడేవాడిని కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ సార్ సార్ గంగినేని వెంకటేశ్వరరావు గారి ఎర్రజెండ పుస్తకం ఎక్కడుంది రవి దగ్గర ఉందమ్మా

కాఫీ అస్సలు బాగాలేదు వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఎక్కడికి ఇక్కడికే వచ్చేస్తా వన్ మినిట్ అండి ఒకసారి ఈ కాఫీ టేస్ట్ చేయండి కంగ్రాచులేషన్స్ రవి సార్ స్టేట్ బ్యాడ్మింటన్ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు నువ్వు నువ్వేమో ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నావు వాడేమో స్టేట్ లెవెల్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యారా అరే మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావరా ఎప్పుడు మనం ఎంచుకున్న మార్గమే మన జీవితాన్ని మారుస్తుంది హాయ్ రవి ఆల్ ది బెస్ట్ రవి నీకోసమే తీసుకో రమ్మన్నారంట ఎందుకలా చేసావు రవి నువ్వు ఏవేం సార్ నేనేం చేశాను ఇదేమిటో చూడు క్వశ్చన్ పేపర్ సార్ అవును రేపు జరగబోయే టెర్మ్ ఎగ్జామ్ పేపర్ నువ్వు లీక్ చేసిన పేపర్ సార్ అసలు నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు సార్ నేను క్వశ్చన్ పేపర్ లీక్ చేయట్లేండి సార్ నేను అంతా చదువుకుంటూ రూమ్ ఉన్నాను సార్ నన్ను నమ్మండి సార్ ఈ జెర్సీ నీదే కదా సార్ అది నాదే కాని దీనికి నాకేం సంబంధం లేదు సార్ నన్ను నమ్మండి సార్ మల్లయ్య నిన్న రాత్రి ఏం జరిగింది సార్ అతను అబద్ధం చెప్తున్నాడు సార్ నాకేం తెలియదు సార్ నేను దొంగతనం చేయలేదు సార్ నన్ను నమ్మండి ఐఎమ్ వెరీ సారీ నేనేం చేయలేదు తప్పు నువ్వే చేసావని అన్ని నీవైపే ఉన్నాయి నేను రెస్టికేట్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు సార్ అంత పనిచేకండి సార్ నా లైఫ్ పోతుంది సార్ ఇండియా తరపున బ్యాడ్మింటన్ ఆడాలన్నది నా డ్రీమ్ సార్ నన్ను నమ్మండి సార్ సార్ సార్

ఫ్రెండ్ రవీన్ సార్ రవి చెప్పు సార్ నేను పోలీస్ స్టేషన్ లో ఉన్నాను సార్ మీరు నాన్న అర్జెంట్ గా రండి సార్ ప్లీజ్ సార్ పోలీస్ స్టేషన్ ఏమైంది రవి ముందు మీరు రండి సార్ ప్లీజ్ నేను చెప్తాను సార్ సార్ సరే వస్తున్నా ఎల్లి కూర్చో సార్ నీ కొడుకు క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేసి దొరికిపోయాడు ఎఫ్ఐఆర్ రాసి కేసు పెడితే జైలు శిక్ష పడుతుంది అలా కాకుండా కేసు క్లోజ్ చేయాలంటే రెండు లక్షలు కావాలి వెళ్ళి తీసుకుంట్రా అర్థమైందా నా సంగతి నీకు తెలుసు కదా లోపలైతే పది సంవత్సరాలు బయటికి రాడు వెళ్ళి డబ్బులు కొట్రా ఇదిగో ఇదిగోనయ్యా రెండు లక్షలు అని పంపించడం రా ఎలరా హెల్త్ నీ సంగ దీనికి నాకు సంబంధం లేదు నన్ను కొరకాదు ఉన్నాడు రా వి బంగారం లాంటి భూమిది అరే ఏం కనా పటేల్ మీ పొలం దున్నెత్తన్నాడు పటేల్ బాపలం

వీడు నా దగ్గర రెండు లక్షలు తీసుకొని ఈ పొలం అమ్మాడు రెండు లక్షలా ఎందుకు మీ వాడు చేసిన నిర్వాహకం వల్ల చదువుకోరాంపితేడుతూ పాడుతూ ఎగ్జామ్ ఫెయిల్ అవుతాడని తెలిసి ఆ పేపర్ లీక్ చేశాడు వీడు ఏంటయ్యా ఇది

Nana! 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 Nana? Nana? నాన్న చనిపోయిన తర్వాత మా భూమి కోసం వెళ్ళిపోయాధికారులను కలిసాను కానీ వాళ్ళు కూడా